అందరికీ నమస్కారం. తెలుగు నేర్చుకోవడానికి మరి కథల వల్ల చాలా లాభాలు ఉంటాయి. మరి కథల పాఠాలు, నేను పాటల పాఠాలు అని 2014లో పుస్తకం రాయడం జరిగింది. ఇప్పుడు ఈ కథల పాఠాలు అంటే విద్యార్థుల్లో నైతిక విలువల్ని, ఊహాశక్తిని, క్రియేటివిటీ అన్నీ కూడా పెంచేవి కథలు. ఈ కథల ద్వారా నీతితో పాటు మన నైతిక విలువలతో పాటు మరి చదువు కూడా నేర్చుకునేటట్టు చేయాలనే ఉద్దేశంతో నేను ఒక ప్రయోగం అంటే కథల ద్వారా విద్యార్థులకి మరి చదువు నేర్పొచ్చనే ఉద్దేశంతో మరి నేను కథలు కూడా రాయడం మొదలుపెట్టిన. మరి ఆ కథ నేను చాలా రోజుల కిందే రాయడం జరిగింది. సరే, ఇప్పుడు ఆ కథను మీకు ఒక కథను చెప్తాను, వినండి. ఓకేనా? వింటారా పిల్లలు?
ఓకే.
అనగనగా ఒక ఊర్లో అంజమ్మ, ఆగయ్య అనే ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? ఇద్దరు భార్యాభర్తలు ఒక ఊర్లో, ఒక చిన్న విలేజ్. అయితే ఆ ఊర్లో వాళ్ళకు ఇద్దరు కొడుకులు. ఎంతమంది కొడుకులు? ఒక ఆయన పేరేమో, ఒక ఆయన ఏమో ఈయన పేరు ఆ, ఈయన పేరు ఏం పేరు? ఆ. ఇంకొక ఆయన పేరు ఆ. ఈయన పేరు ఏం పేరు? ఈయన పేరేమో ఆ, ఈయన పేరేమో ఆ. ఎవరిల్లు? అంజమ్మ, ఆగయ్య అని ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు వాళ్ళు. వాళ్ళకు వీళ్ళిద్దరు కొడుకులు. ఎవరి పేరు? వాళ్ళ పేర్లు ఏం పేరు? ఒకని పేరు ఆ, ఒకని పేరు ఆ. అయితే ఈ ఆ అనే చిన్న పోరగాడు ఉన్నాడు కదా, ఈ ఆ అనేటోనికి వాళ్ళ అమ్మ అంటే ఇష్టం. మీకు ఎవరంటే ఇష్టం?
మమ్మీ.
మీకు మమ్మీ అంటే ఇష్టం. ఓ ఈ ఆ ఉన్నాడు కదా, ఈ ఆ ఉన్నాడు కదా, ఈ ఆగానికి ఎప్పుడు అమ్మ అంటే ఇష్టం. అమ్మ ఏడికి పోతే ఆడికే పోతాడు. అమ్మ కొంగు పట్టుకొని మమ్మీ నేను వస్తా నేను వస్తా అంటాడు. అమ్మ వంట వంతుంది అనుకో, మంచిగా అడిగి పోయి నేను కూడా కూరగాయలు కోస్తా అంటాడు. మళ్ళీ అవి తింటాడు. మళ్ళీ అమ్మ ఎడికను బజారుకు పోతుంది అనుకో, ఆడికే పోతాడు. ఎప్పుడు చూసినా అమ్మ ఏడికి పోతే ఆడికి పోతుంటాడు. ఇక అమ్మ ఏమో ఊరికే నాయమంటే వస్తుంది రా, ఇంటికాడ ఉండరా అంటే అంటాడు. ఎప్పుడు ఎవరు కాడు ఉంటాడు? అమ్మ.
అమ్మ.
అమ్మ అంటే ఎవరికి ఇష్టం? మరి ఈడేం చేస్తాడు? పెద్దోనికి ఆ ఉంది కదా, ఈ ఆ ఏమో వాళ్ళకు దొడ్డు ఉందంట, వ్యవసాయం ఉందంట, ఒక ఆవు ఉందంట, బర్రె ఉందంట, మళ్ళీ ఒక ఆవు కూడా ఉందంట. ఏముంది వీళ్ళకు? ఈయనకి ఆవు కాడికి పోవడం అంటే ఇష్టం. ఈ ఆకు ఎవరు ఏమి ఇష్టం? ఆవు కాడికి పోవడం. ఆవుతోటి ఆవు మళ్ళీ ఒక దూడ ఉందంట ఆవుకు, ఆ దూడ ఆవు పాలిస్తుందంట. మంచిగా ఆవు దూడ పాలను మంచిగా ఆ దూడ చిక్కుతుంది కదా పాలు, ఇటు పాలు చిక్కుతుంటే ఈడు కూడా పోయి ఆ ఆవు ఏమన్నదంట ఈయనను. ఈడు కూడా పోయి ఆ దూడ పాలు చిక్కుతుంటే ఈడు కూడా పోయి మంచిగా ఈడు కూడా చిన్నపిల్లగాడు అలా ఆవు దూడ చెప్తాడా, ఈడు కూడా ఇట్లా అయితే చిక్కుతాడట. ఎవరు ఆ ఎవరు దీనికి ఎవరు ఇష్టం? ఆవు అంటే ఇష్టం. ఆవు అన్నా ఆ ఆవు దూడన్నా చాలా ఇష్టం అన్నట్టుగా ఎప్పుడు చూసినా ఆవు కాడికే పోతాడు కదా, దొడ్డి కాడికి. ఆ ఆవుని వాళ్ళ నాయన అరక కూడా, అరక వాళ్ళ నాయన ఏమో ఇక అరక దున్నడానికి పోతాడు కదా. ఈ అరక దున్నడానికి పోతుంటే ఈడు కూడా ఆవును కొట్టుకుపోతుంది అనుకో. వాళ్ళ డాడీ ఇప్పుడు దొడ్డి కాడికి కొట్టుకుపోతారు కదా, పొలం కాడికి. పొలం కాడికి కొట్టుకుపోతుంటే ఈ ఆవు కూడా నేను వస్తా డాడీ, నేను వస్తా, ఆవెమ్మటే వస్తుంటాడు అన్నట్టు. ఇక ఆవు పొలం దున్నుతుంటే ఆవు ఇట్లా మేస్తుంది అనుకో, ఈడు కూడా చూస్తుంటాడు. గడ్డిని ఇట్లా కూసుకొని గడ్డిని ఇట్లా కొరుకుతుంటాడు. అట్లా ఆ ఎప్పుడు ఆ వెమ్మటే ఉంటాడు. ఒక రోజు అంట ఇక మామూలుగా ఆ ఏమో అమ్మెమ్మటే ఉంటాడు, ఈ ఆ ఏమో ఆవెమ్మటే తిరుగుతుంటాడు. ఆవు దూడ ఇట్లా ఎగురుకుంటూ ఉరుకుతుంది అనుకో, ఏ దాన్ని ఆడుకుంటా, దాన్ని తోక పట్టుకుంటాడు, మళ్ళీ ఇటు ఉరుకుతుంటాడు, అటు ఉరుకుతుంటాడు. ఎప్పుడు తీన ఈడేమో వాళ్ళ అమ్మతోటే పోతాడు. వాళ్ళ అమ్మ ఏడికి పోతే ఆడికే పోతాడు. వాళ్ళ అమ్మ ఏ షాప్కి పోతున్నాడు, నేను వస్తా మమ్మీ, నేను వస్తా అంటాడు. ఇలా ఆ ఏమో ఇప్పుడు అమ్మతోటి ఉంటాడు, ఆ ఏమో ఆవుతోటి ఉంటాడు కదా. అయితే ఒక రోజు అంట వర్షం వస్తుందట. ఏమొస్తుందిరా? అమ్మ, రెయిన్ is coming. వర్షం వస్తుంటే వీళ్ళ ఇద్దరికి వర్షం అంటే ఇష్టంగా, ఇక పిల్లలంటే వర్షానికి ఇష్టం కదా. ఇద్దరు ఉరికిర్రు, వానలో మంచిగా ఆటలు ఆడిర్రంట. ఏ అని ఎగురి మొత్తం చాలా సేపు ఆడిర్రంట. ఎక్కువసేపు ఆడితే ఏమవుతుంది? సర్ది అయిందంట. మొత్తం తడిసి అయ్యిందంట మొత్తం. ఇక రాత్రి ఇంట్లో పోయినాక సర్ది అయిందట. శివుడి గారుతుంది. ఇక శివుడి గారు సర్ది అయి జ్వరం వచ్చిందట. తుమ్ములు వస్తున్నాయి, ఇక జ్వరం వచ్చిందంట. జ్వరం వస్తే ఏం చేయాలి మరి ఇప్పుడు?
డాక్టర్.
ఉమ్మా, వెరీ గుడ్. డాక్టర్ కాడికి పోయారంట.
ఆ డాక్టర్ రెండు సూదులు కుచ్చారు.
డాక్టరు వచ్చిండ. డాక్టర్ అనిల్ అని డాక్టర్ ఉండట, అనిల్ డాక్టర్. ఆ అనిల్ డాక్టర్ కాడికి పోయిరంట.
లక్ష దూరం వచ్చిన.
డాక్టర్ బొమ్మ అంటే ఇక డాక్టర్ కాడికి పోయిర్రు.
లక్ష దూరం.
లక్ష సూదులు ఎవరు ఇస్తారా? ఆ అనిల్ అనే డాక్టర్ కాడికి పోతే ఆ డాక్టర్ ఏం చేసిండు? సూది ఇయ్యనా అని అని కూర్చోలే, సూది ఇయ్యనా, గోళీలు ఇయ్యనా, టానికు అని అన్నాడంట.
కూర్చారు.
వాళ్ళ మమ్మీ డాడీ ఉండి సూది ఇస్తేమో దబ్బున తక్కువ అవుతుంది, గోళీలు ఇస్తేమో ఇంకా కొంచెం లేటుగా తక్కువ అవుతుంది అంటే ఆ సూదే ఇయ్యడు సార్ అని వాళ్ళమ్మ నాయన అన్నారంట. అనంగానే ఇక చిన్నోడు ఉండిగా ఆ అనేటోడు ఫుల్ ఏడుతున్నాడ, ఉరుకుతున్నాడు. ఇక ఉరుకుతున్నాడు. వాళ్ళ మమ్మీ డాడీ ఉరికి రారా రా అని బిర్రగా పట్టుకొని వచ్చినట్ట. పట్టుకొని వచ్చి ఆగురా, ఏం కాదురా, ఏం కాదురా, నా నీకేం ఇయ్యరు, నీకేం ఇయ్యరు. ఇక పెద్దోడేమో డాక్టర్ నాకు ఈ డాక్టర్, నాకు ఈ డాక్టర్ అంటున్నాడు.
చిన్నోనికేమో ఓ ఉంటుంది. పెద్దోడేమో డాక్టర్, జ్వరం తక్కువ అవుతుందా డాక్టర్ నాకు సూచిస్తే? మరి జ్వరం తక్కువ అయితే ఇక అన్నీ తినొచ్చా, ఆటలు ఆడుకోవచ్చా, ఆవు దూడ ఇక్కడ పాలు చీకొచ్చా అని అన్నాడు. మంచిగా ఆడుకోవచ్చు, జ్వరం తక్కువ అవుతుంది, డబ్బు నాకు ఇంజక్షన్ ఇప్పించుకున్నాను అనుకో నీకు జ్వరం తక్కువ అవుతుంది, మంచిగా ఆవుతో ఆడుకోవచ్చు అంటే ఆహా సరే సరే అని ఇంకా పోయిండంట. ఇంకా సారీ అండు. ఈ చిన్నోడేమో ఏడుస్తుండు. వాళ్ళ మమ్మీ డాడీ ఏం చేసి బిర్రగా పట్టుకుర్రుగా, ఎత్తుకొని బిర్రగా కాలు పట్టుకున్నాడు వాళ్ళ డాడీ. వాళ్ళ మమ్మీ ఏమో చేతులు ఇలా పట్టుకుంది, పట్టుకొని ఏం వదిలిపెట్టు మమ్మీ వదిలిపెట్టాడు. ఏం డాక్టర్ అని ఏం కాదు ఏం కాదు నాన్న ఏం కాదని చిన్నగా ఇట్ట పెట్టి ఇట్ట కూర్చుండు అన్నాడు. ఇంకా అని ఇంకా ఏడ్చిండట. ఇంకా ఇట్ట రాసిర్రుగా ఎత్తుకుర్రంట. వాళ్ళ మమ్మీ ఎత్తుకుంది, ఊకున్నా ఊకొని చిన్నోని ఎత్తుకుర్రుగా. ఇక పెద్దోడేమో నాకు డాక్టర్ నాకు డబ్బున జ్వరం తక్కువ కావాలి, జ్వరం తక్కువ అయితే మంచిగా ఆడుకో, లేకపోతే మళ్ళీ చచ్చిపోతాం కదా డాక్టర్, మళ్ళీ జ్వరం ఎక్కువ అయితే మళ్ళీ ఏం తినకపోతే మళ్ళీ జ్వరం వస్తే షేదు షేదు ఉంటే ఏం తినకపోతే చచ్చిపోతాం కదా అని మంచిగా ఈ అని మంచిగా ఇప్పించుకున్నా అంట. అట్లా ఇక ఈ చిన్నోడేమో తర్వాత ఇద్దరు మళ్ళీ గోఠానికి ఇచ్చినట్టు డాక్టర్ ఇద్దరు ఇంటికి పోయిర్రంట. ఇక రాత్రి పండుకున్నారు. పొద్దుగాల వరకు ఏమైంది, జ్వరం తక్కువైందంట. ఇక ఇంజక్షన్ ఇక మళ్ళా ఆ ఏమో అమ్మతోటి ఆట ఆడుతుండు, ఆ ఏమో ఆవు కాడనే ఆట ఆడుతుర్రు.
మళ్ళీ ఆటలాడారు.
ఇక ఈ విధంగా వాళ్ళిద్దరు కూడా మంచిగా సంతోషంగా ఉన్నారు. ఓకేనా? ఇప్పుడు నేను ప్రశ్నలు అడుగుతా, జవాబు చెప్పాలి. ఒక ఊర్లో ఇప్పుడు అంజమ్మ ఆగయ్య అనే భార్య భర్తలు ఉన్నారు కదా, వాళ్ళకి ఎంతమంది కొడుకులు?
ఇద్దరు.
ఇద్దరు. మొదట ఆయన పేరు ఏం పేరు? రెండో ఆయన పేరు ఏం పేరు? అమ్మ మీ కథ మంచిగా అర్థమైంది. అయితే ఈ ఆ అనే పిల్లవాడు ఉండు కదా, ఆయనకు ఎవరంటే ఇష్టం? అమ్మ. అమ్మ అంటే ఇష్టం. మరి ఈ ఆ అని ఉండు కదా, ఈయనకు ఎవరంటే ఇష్టం? అమ్మ. ఆవు అంటే ఇష్టమా, కవ్వు అంటే ఇష్టమా? మరి ఆవు దూడకాడ ఇట్లా పాలు చీకిన వాళ్ళు ఎవరు? పెద్ద ఆయన పేరు ఏం పేరు? నాకు డాక్టర్ ఇంజక్షన్ ఈ డాక్టర్ అని అన్నోళ్ళు ఎవరు? అమ్మ డాక్టర్ నాకు వద్దు ఇంజక్షన్ ఏడిచిన వాళ్ళు ఎవరు? డాక్టర్. ఎప్పుడు అమ్మెమ్మటి పోయేటోళ్ళు ఎవరు? ఎప్పుడు అమ్మ ఎమ్మటి తిరిగేటోళ్ళు ఎవరు? ఈ విధంగా మరి విద్యార్థులను ప్రశ్నలు అడగడం, ఈ ఆ మళ్ళీ అంజమ్మ ఆగయ్య అంటే పెద్ద పిల్లలకైతే, పెద్ద తరగతుల పిల్లలకైతే మన పదాలు కూడా రాయడం వల్ల అంజమ్మ, ఆగయ్య. వాళ్ళ అమ్మ నాన్న పేరు ఏం పేరు? అంజమ్మ ఆగయ్య. డాక్టర్ పేరు అనిల్. డాక్టర్ పేరు అనిల్ డాక్టర్ కాడికి పోయిర్రు. ఈ విధంగా ఈ పదాలు రాయడం ద్వారా విద్యార్థులకు మరి కథ అయితే మంచిగా కథ వస్తుంది. తర్వాత ఈ అక్షరాలను మెయిన్గా ఈ అక్షర గుర్తింపు అనేది చాలా ఇంపార్టెంట్. శబ్దం కూడా ఇది ఈయన పేరు ఆ, ఈయన పేరు ఆ. ఈ విధంగా కథలు చెప్పడం ద్వారా విద్యార్థులకి విలువలతో పాటు కొన్ని పాత్రల గుర్తింపు ఇవన్నీ రావడంతో పాటు మరి చదువు కూడా వస్తుంది. ఇది ఈరోజు ఆ ఆ ల కథ. మరో కథతోటి మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? బాయ్ పిల్లలు, బాయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.